మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, ఈ బ్రహ్మ సంహితలో 100 అధ్యాయాల్లో ఒక అధ్యాయమే దొరికింది. ఇది పంచమ అధ్యాయం. ఆ అధ్యాయంలోనే మనం ఇక్కడ 62 శ్లోకాలు మనకు ఉంటాయి. ఇందులో 62 శ్లోకాలు ఇక్కడ చదవబోతున్నాం మనం. ఒకటవ శ్లోకం, ఇది అందరికీ బాగా పరిచయమే. ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాదిరాదిర్గోవింద సర్వకారణ కారణం. ఈశ్వర నియంత్రించువాడు, పరమః సర్వశ్రేష్ఠుడు, కృష్ణ srikrishna భగవానుడు, సత్ నిత్య అస్తిత్వము గలవాడు, చిత్ పరమ జ్ఞానస్వరూపుడు, ఆనంద విగ్రహ పరమానంద విగ్రహుడు, అనాది అనాది అయినవాడు, ఆది సర్వమునకు మూలమైనవాడు, govinda govinda భగవానుడు, సర్వకారణ కారణం సమస్త కారణములకు కారణుడు. తాత్పర్యము మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ గోస్వామి maharaj prabhupada. govinda నామముతో ఖ్యాతికెక్కిన srikrishna ఉడే పరమేశ్వరుడు. అతడు సచ్చిదానంద దేహమును కలిగినట్టివాడు. అతడే సమస్తమునకు మూల కారణము. అతనికి మూల కారణమేదియును లేదు. సమస్త కారణములకు మూల కారణమైన వాడు అతడే. సర్వకారణ కారణం అనేది కూడా చాలా ముఖ్యమైనది ఈ శ్లోకంలో. అంటే మనం అనేకమైన విషయాలకి సృష్టిలో కారణాన్ని వెతుకుతూ ఉంటాయి. ఇది ఎందుకు జరిగింది అంటే దీనివలన వాడు ఇలా చేశాడు, లేదా ఈ దేశం ఇలా చేసింది, లేదా ఈ వ్యక్తి వీళ్ళు ఇలా చేయడం వల్ల వాళ్ళు ఇలా చేశారు, తర్వాత ఇలా అయింది, తర్వాత అలా అయింది. కానీ ఇలా అన్నీ అవ్వడానికి లేదా బ్రహ్మ సృష్టి చేయడానికి వీటన్నిటికీ మూల కారణం ఎవరు అంటే srikrishna భగవానుడు. అది ఇక్కడ సర్వకారణ కారణం అంటే. కాబట్టి అన్నిటికీ కారణం ఆయనే. అయితే ఇక్కడ మనకి ఇంకొక ప్రశ్న కూడా ఉదయిస్తుంది, అన్నిటికీ కారణం ఆయనే అయితే ఇప్పుడు ఈ మధ్య రేపులు మర్డర్లు జరుగుతున్నాయి, కొన్ని దేశాలు కొట్టుకుంటున్నాయి, కాబట్టి వాటికి కూడా కారణం ఆయనే అని అంటే అది మళ్ళీ అజ్ఞానం అవుతుంది. అన్నిటికీ ఆయనే కారణమైనప్పటికీ కూడా ఈ సృష్టిలో జరిగే అన్యాయాలకి అరాచకాలకి కారణం జీవులు చేసే పనుల వలన అలా జరుగుతాయి తప్ప, లేదా జీవుల యొక్క కోరికల మేరకు అవన్నీ జరుగుతుంటాయి. కానీ కేవలం భగవంతుడు అన్నిటికీ ఆయనే కారణం కాబట్టి నాకేమీ సంబంధం లేదు అనడానికి వీలు లేదు.
ఇంకా ఇంకొక ముఖ్యమైన పదం ఏంటంటే పరమేశ్వరుడు అనగానే అందరూ శివుడు శివుడు అంటారు. కానీ పరమేశ్వరుడు అనగానే ఎవరు గుర్తుకు రావాలి? నిజానికి అర్థం తెలిసినట్టు పరమ ఈశ్వరుడు అంటే, ఈశ్వరుడు అంటే నియంత్రించేవాడు, ఈశ్వర పరమహ అని ఉంది ఇక్కడ మొదట. అంటే పరమహ అంటే ఇంకా అత్యున్నతమైన వాడు అని, పరమ ఇంకా చివరి ఈశ్వరుడు, ఇంకా అతనికి మించి ఈశ్వరుడు లేనివాడు. పరమహ అంటే అత్యున్నతమైన అని అర్థం పరమేశ్వరుడు అంటే. కానీ చాలామంది పరమేశ్వరుడు అంటే శివుడు అంటారు. మరి అందులో అర్థం ఉందా అంటే అందులో అర్థం ఉంది. ఎందుకంటే శివుడికి విష్ణువుకి ఎంత తేడా ఉంది అనేది కూడా మనకి ఇక్కడ బ్రహ్మ సంహితలోనే వస్తుంది ఒక శ్లోకంలో. శివుడు పెరుగు, విష్ణువు పాలు. కాబట్టి పెరుగు పాల నుండి పెరుగు వస్తుంది, కానీ పెరుగు నుండి పాలు ఎప్పటికీ రాదు. కాబట్టి పెరుగు లాంటి వాడు శివుడు. కాబట్టి రెండు ఒకే పదార్థం కదా, అందుకని కూడా అక్కడ మనం శివుడిని అంగీకరించవచ్చు పరమేశ్వరుడుగా కూడా. అంటే చాలా స్వల్పమైన తేడా ఉంటుంది. ఎందుకంటే వైకుంఠ లోకాల్లో సదాశివుడు అనే వైకుంఠ లోకాల్లో ఉండే ఒకానొక విష్ణువుకి పేరు సదాశివుడు. ఆయనే ఈ విశ్వంలో అనే అనేక విశ్వాల్లో ఏదైతే రుద్రుడు, శివుడు వీళ్ళందరిగా వస్తాడనమాట భౌతిక ప్రపంచంలోకి. కానీ ఆయనకి వైకుంఠంలో ఉన్న విష్ణువుకి గుణాలు అంటావు. ఎప్పుడైతే ఆయన ఇక్కడికి వస్తాడో శివుడిలాగా, అంటే ఈ రుద్రుడిలాగా ప్రళయం చేయడానికి, సృష్టించడానికి, అతను మాత్రం గుణాలతో సంపర్కంలోకి వస్తాడు. కాబట్టి ఇది తెగని ముడి లాంటిది అనమాట ఈ శివుడికి మరియు విష్ణువుకి ఉన్న సంబంధం. అది మరి అలా అయితే ఇద్దరు ఒకటేనా అంటే కాదు, మరి వేరా అంటే వేరు కాదు. ఇది అర్థం చేసుకోవడం కొంచెం కష్టం. ఇది ఎందుకంటే దీన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఈ భాష్యంలో దాని గురించి ఇవ్వలేదు, పరమేశ్వరుడు అనే దాని గురించి. కానీ పరమేశ్వరుడు అనగానే చాలామంది మనకి అర్థం చేసుకు అందుకే ఏమంటారంటే శివుడు అంటారు. కానీ పరమేశ్వరుడు అనగానే కృష్ణ చైతన్యంలో ఉన్న వాళ్ళకి కృష్ణుడు గుర్తుకు రావాలి. ఇంకా అతడు ఎటువంటి వాడు? సచ్చిదానంద విగ్రహ. అతని యొక్క దేహం సచ్చిదానందం. అనాదిరాది, అనాదిరాది govinda అంటే అనాది పూర్వం ఏదైతే ఉందో మనకు తెలిసిన వాటిలో దానికి కూడా అది, ఆ పూర్వానికి కూడా మూలం ఏంటంటే ఇది గోవిందుడు అని చెప్తున్నాడు. మనకి ఏదైతే తెలుసో అది దానికి కూడా మూలం కృష్ణుడే, అది ఇక్కడ చెప్పేది.
వ్యాఖ్యానం, భాష్యం. srikrishna నిత్య నామ రూప గుణ లీలలతో అలరారుచుండెడి పరతత్వము. ఇక్కడ మనం చూసినట్లయితే కృష్ణుడు ఎలాగా, ఆయన ఏ విధంగా ఆయన యొక్క వైభవం కొనసాగుతుంది ఈ ప్రపంచంలో అంటే, నిత్యం ఆయన యొక్క వైభవం ఎలా కొనసాగుతుందంటే చెప్పాలంటే నామ రూప గుణ లీలలు ఎప్పుడు వింటూ ఉంటాం మనం. నామం అంటే ఆయన యొక్క పేరు మొదట. అంటే చాలామంది అనుకుంటారు కలియుగంలోనే నామ సంకీర్తన కాదు, అసలు ఏ యుగంలో అయినా నామ సంకీర్తన తిరుగులేనిది. కానీ ప్రత్యేకంగా కలియుగంలో అది అందరికీ ఆచరణీయమైంది. ఏ యుగంలో చేసినా కూడా వాడు భగవంతుని చేరుకోగలడు. అంటే కానీ అంటే నామం చేయడం అనేది అంత తేలికైన విషయం కాదు. ముఖ్యంగా నిరంతరం కీర్తనీయ సదాహరి, నిరంతరం కీర్తించడం అనేది సామాన్యమైన విషయం కాదు. అందుకే ఇప్పటికి కూడా కలియుగంలో సులభమైనా కూడా మనం చాలామంది కష్టపడుతూ ఉంటాం కదా నామం చేయడానికి. ఇంకేదో ఇంకేదో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాం, కానీ 16 మాలలు ఎప్పుడైపోతాయా అని చూస్తాం. కాబట్టి ఆ విధంగా నామం ద్వారా, మరియు ఆయన యొక్క రూపం అంటే ఆయన యొక్క విగ్రహం, ఆయన యొక్క గుణాలు, ఆయన యొక్క లక్షణాలు, ఆ గుణాలని లీలలకి మధ్యలో ఉండేది లక్షణాలు. ఈ లక్షణాలతోనే ఆయన లీలలు చేస్తూ ఉంటాడు. గుణాలు మరియు లీలలు, ఇది క్రమం. అందుకే చాలామంది japam చేస్తున్నప్పుడు భగవంతుడి రూపాన్ని, కృష్ణుడిని ఊహించుకోవడం, కృష్ణుడి బొమ్మను పెట్టుకోవడం, ఇవన్నీ కూడా హరినామ సంకీర్తనలో japamలో ఎక్కడ కూడా చెప్పబడలేదు. ఆచార్యులు ఎవరు చెప్పలేదు బొమ్మను చూడమను. కాకపోతే ఎవరైనా కొత్తగా మొదట్లో ఉన్న వాళ్ళు పుస్తకం ఒక japam చేస్తున్నప్పుడు మొదట విగ్రహం ముందర ఇలా చేస్తూ ఉండడం సహజం. ఎందుకంటే వాళ్ళు, అందుకే వాళ్ళని ప్రాకృత భక్తులు అంటున్నాం, కనిష్టాధికారులు అంటున్నాం. ప్రాకృత భక్తులు అంటే ప్రకృతిలో ఉన్న వాటి ద్వారానే వాళ్ళు సంబంధం పెట్టుకోగలరు. అంటే విగ్రహాన్ని చూస్తేనే భగవంతుడు గుర్తుకొస్తాడు. లేదా అక్కడ అలాంటి ప్రాకృత భక్తులు భక్తులతో సంబంధం ఎక్కువగా పెట్టుకోలేరు. భక్తుల్ని గౌరవించడం, ఆదరించడం ఇవన్నీ వాళ్ళకి తెలియదు. కాబట్టి అటువంటి వాళ్ళు చేస్తే చేయొచ్చు. కానీ నిజంగా పురోగమించాలనుకునే వాళ్ళు నామం చేసే సమయంలో చేయవలసింది ఒకటే, ఏమిటది? నామాన్ని శ్రద్ధగా చెప్పడం, వినడం. కృష్ణుడు నామం కృష్ణుడు వేరు కాదు అనే అవగాహన ఉండాలి. అది ప్రధానం. ఇంకా ఇది ఈ నామాన్ని భగవంతుడు ఎప్పుడు వింటూ మనం ఏం చేస్తున్నాడు చూస్తూ ఉంటాడు కదా. హృదయంలోనే పరమాత్మ ఉన్నాడు. మనం ఎప్పుడైతే ఆయన నామం చేస్తే చూస్తాడు. కాబట్టి ఈ అవగాహనతో japam నేను చేస్తూ ఉండాలి తప్ప ఏదో రూపాన్ని చూడాలి అని కాదు. అయితే మరి ఈ ప్రక్రియ నామరూప గుణలీలలు అనే ప్రక్రియలో ఏమవుతుంది?
నామం చేయగా భగవంతుడి యొక్క రూపం దివ్యమైందని అర్థమవుతుంది. ఇంకా శ్రవణం చేస్తూ నామాన్ని చేస్తూ కృష్ణుడి గురించి వింటూ ఉంటే ఆయన యొక్క గుణాలు దివ్యమైనవని, వీటి ద్వారా జరిగే లీలలు కూడా సాధారణమైనవి కావనేది నామజపం చేసేవాడికే అర్థమవుతుంది. అంతేగాని సాధారణంగా లీలలు వినేవాడికి ఇదేదో కామంతో కూడుకొని ఉన్నాయి, అమ్మాయిలతో డ్యాన్స్ చేస్తున్నాడు కృష్ణుడు, లేదా కృష్ణుడి లీలలు రాసలీలలని వ్యంగ్యంగా మాట్లాడడం సినిమాల్లోనూ ఎక్కడో ఒక చోట ఇలాగే జరుగుతూ ఉంటుంది. ఆయన అర్థం చేసుకోవడం కష్టం. ఆ కృష్ణుడు వెన దొంగతన, కృష్ణుడు దొంగ, అలాగే మీరు దొంగలయ్యారా, ఏదో వ్యంగ్యంగా మాట్లాడుకోవడానికి కృష్ణుడు యొక్క లీలలు వాడుకుంటారు, లేదా హాస్యాస్పదంగా వాడుకోవడానికి సినిమాల్లో ఇక్కడెక్కడ వాడతారు. కానీ దానిలో లోతు అనేది అర్థం కావాలంటే కేవలం హరినామ సంకీర్తన ద్వారా ఆయన భక్తులైతే తప్ప ఎవడికి అర్థమయ్యే అవకాశం లేదు. కృష్ణనామము ప్రేమాకర్షకమైన నిత్య పరతత్వమునకు ప్రతీక. అది ఇక్కడ ఏంటంటే దీని అర్థం, పరతత్వంలో అనేక అంశాలు ఉన్నాయి. పరతత్వంలో పరతత్వం అంటే పరమసత్యం. పరమసత్యం ఏమిటి? పరబ్రహ్మ. పరబ్రహ్మం ఏమిటి? భగవానుడు. ఏమిటది? విష్ణువు. ఏమిటది? ఇంకా లోతుగా వెళితే అది srikrishna. కానీ సాధారణంగా అందరికీ తెలిసేది విష్ణువే. అందుకే ఎవరైనా కానీ విష్ణువే పరమసత్యం అని ఎవరైనా వస్తే మనం వాళ్ళకి చాలా మంచిదని వాళ్ళకి ప్రణామాలు చేయాలి, వాళ్ళకి సేవలు చేయాలి తప్ప వాళ్ళకి నువ్వు కృష్ణుడిని అంగీకరించాల్సిందే, కృష్ణుడే పరతత్వం అని వాదన చేయడం అనేది మూర్ఖత్వం. ఎందుకంటే ఈ సృష్టిలో ముఖ్యంగా కలియుగంలో వైష్ణవులు అవడమే చాలా కష్టం. అందులో మళ్ళీ విష్ణువుని ఆరాధించేవాళ్ళు, విష్ణు భక్తులు మళ్ళీ కృష్ణ భక్తులు వేరు అనుకోవడం అదొక ఇంకా పెద్ద మూర్ఖత్వం చెప్పాలంటే. అందుకే చైతన్య మహాప్రభు కూడా మనం చూసినట్లయితే శ్రీరంగంలో శ్రీ వైష్ణవుల దగ్గర వెంకట భట్ట అనే అతని దగ్గర 4 చతుర్మాసం గడిపారు. ఆయన కుమారుడైన గోపాలక భట్ట గోస్వామి మనకి షడ్గోస్వాములో ఒకళ్ళు. కాబట్టి ఏ వైష్ణవులతో కూడా యుద్ధం అనేది పనికిరాదు. వాళ్ళని ఆ విధంగా వాళ్ళ సంప్రదాయం ప్రకారం గౌరవించాలి. ఇంకా చెప్పాలంటే వాళ్ళు కనపడితే జై శ్రీమన్నారాయణ అనడంలోనూ లేదా srikrishna శరణమ్మమ్మ అనడంలోనూ ఏమీ తప్పు లేనే లేదు. కాబట్టి ఇందులో వివాదం అనేది అవసరం లేదు. కానీ పరతత్వంలో ప్రేమకు ఏదైతే రూపం పరతత్వం ఉందో, ప్రేమను చూపించేది అంటే అది కృష్ణుడే. మిగతావన్నీ విష్ణువు చూసినట్లయితే ఐశ్వర్య భావన, లక్ష్మీనారాయణలో వాళ్ళ యొక్క ఐశ్వర్యం, గొప్పతనం, వాళ్ళకున్న సంపదలు, ఆయన యొక్క ఉన్నతమైన స్థితి గురించి మాత్రమే మనకు అక్కడ అర్థమవుతుంది వైకుంఠ లోకాల్లో. కానీ కృష్ణుడితోటి ఒక ప్రేమయుత సంబంధం అనేది, అందుకే ప్రేమాకర్షకమైన నిత్య పరతత్వం ఏదైతే ఉందో, ప్రేమతో కూడిన పరతత్వం అంటే అది కృష్ణుడు.
ద్విభుజములను కలిగి మురళిని ధరించిన శ్యామసుందరుని విగ్రహమే అతని నిజస్వరూపము. నిత్య నిజస్వరూపం ఏమిటి అంటే ద్విభుజాలు రెండు చేతులతోటి ఏదైతే మురళిని వాయిస్తూ, ఇంకా శ్యామసుందర రూపం, మామూలు రూపం కాదు, శ్యామ కూడా కాదు, శ్యామసుందర రూపం. కానీ చాలా మందిరాల్లో మనం చూస్తాం వేణుగోపాలకృష్ణ వేణుగోపాల స్వామి గుడి అని. అక్కడ అది కూడా కాదు గోలోకంలో ఉండేది. వేణుగోపాల స్వామి గుడిలో మనం చూస్తే చాలా గుళ్ళల్లో నాలుగు భుజాలు ఉంటాయి. అది ఎలాంటిదంటే ఈ కృష్ణుడికి మరియు విష్ణువుకి ఒక రకంగా మధ్యలో స్థాయి అన్నమాట వేణుగోపాల స్వామి. ఎందుకంటే అక్కడ వేణుగోపాలుడు నాలుగు భుజాలు ఉంటాయి, కానీ ఈ రూపం మాత్రం శ్యామవర్ణం ఉంటుంది. మరి రూపం మళ్ళీ రంగు శ్యామవర్ణం ఉన్నా మళ్ళీ చేతులు మాత్రం నాలుగు ఉంటాయి అక్కడ. కానీ అసలైంది గోలోకంలో ఉండేది రెండు చేతులతోటి సాధారణమైన వ్యక్తిలాగా. అసలు గోలోకంలో మనకి ఐశ్వర్య భావన అంటే కృష్ణుని గౌరవించాలి, అయ్యో కృష్ణుడు కనుక ప్రణామాలు చేయడం అనేది కనపడదు అసలు అక్కడ. కృష్ణుడు ఏంట్రా ఏరా ఎలా ఉన్నావురా అని అంటారు తోటి బాలకులు. అయ్యి వచ్చాడు ఈ బుడ్డోడు వచ్చాడని కొంచెం పెద్దోళ్ళు అనుకుంటారు. ఆ కృష్ణుడు ఎప్పుడు కూడా గోలోకంలో దాదాపు యవ్వనంలో 16 ఏళ్ళు, ఆ యవ్వనంలో ఉన్న అమ్మాయిలు కూడా అతన్ని ఒక ప్రియుడిలాగా ఆ భావనలో ఈ విధంగా ఉంటుంది అక్కడంతా. అంతేగాని కృష్ణుడు ఏదో ఒక భగవంతుడు ఈ విధంగా ఒక గౌరవం ఇవన్నీ ఉండవు అక్కడ. అది గోలోకంలో ఉండేటువంటి భావన. అదంతా కేవలం కృష్ణుడు అంటే వాళ్ళకి ఇష్టం అంతే. ఎందుకు ఇష్టమో కూడా అడిగితే కూడా చెప్పలేరు మళ్ళీ. ఏమో మాకు కృష్ణుడు అంటే ఇష్టం, చాలా ఆకర్షణీయంగా ఉన్నాడు, చేసేవన్నీ మాకు ఇష్టం, కృష్ణుడు లేకపోతే మేము ఉండలేం అనేటువంటి స్థితిలో ఉంటారు వాళ్ళు. అలాని పూర్తిగా భగవంతుడి గురించి తెలియదా అంటే మళ్ళీ నారాయణుడు గొప్ప, నారాయణుడు దేవాదేవుడు అని ఇవన్నీ వాళ్ళకి తెలుసు మళ్ళీ గోలోకంలో కూడా. అతడు తన అచింత్యమైన చిచ్చక్తి ద్వారా సర్వవ్యాపకమైన చిన్మయ గుణ సంపన్నుడై సర్వులను మోహింపజేయు మానవాకార శోభితుడు. సర్వవ్యాపకం అంటే సత్ అంటే శాశ్వతమని, సర్వవ్యాపకమని ఉంది సత్. చిత్ అంటే చిన్మయ గుణం అంటే జ్ఞానంతో ఉన్నటువంటి సర్వులను మోహింపజేయు అంటే నిరంతరం ఆనందాన్ని ఇస్తూ ఉంటాడు. మానవాకార మానవుడిలాగా శోభిస్తూ ఉన్నాడు. సమస్త విరుద్ధ గుణ లక్షణములు కూడా అతని నిత్యస్వరూపమునందు చక్కగా అన్వయింపబడి ప్రకటములు. ఇంకా ఇందులో కృష్ణుడిలో ఎలాంటి గుణాలు ఉన్నాయి అంటే విరుద్ధ గుణాలు ఉన్నాయి. కృష్ణుడు bagavatgita లో చెప్తాడు ఏమనంటే, నమే ద్వేషోస్తి నా ప్రియ అంటే నేనెవరిని ద్వేషించను, నాకెవరు ప్రియమైన వాళ్ళు లేరు అని. కానీ అదే bagavatgita లో 12వ అధ్యాయంలో నచమే ప్రియ, నాకు ప్రియుడు వాడు. ఎవరు వాడు? సతతం నిరంతరం కీర్తిస్తూ నన్ను స్మరిస్తూ ఉంటారో భక్తి యోగంలో చెప్తున్నాడు, నాకు వాళ్ళు చాలా ప్రియమైన వాళ్ళని. మరి అదే bagavatgita లో నాకు ద్వేషించే వాళ్ళు లేరు, ప్రియమైన వాళ్ళు లేరు. ఈ రెండింటిని ఎలా అర్థం చేసుకుంటారు? నీకు ఎవరు ప్రియుడు లేనప్పుడు మళ్ళీ భక్తుడు ప్రియుడు అంటున్నావేంటి? విరుద్ధ లక్షణాలు కదా ఇవి. కానీ ఇలాంటి ఒకటి కాదు, చాలా ఉన్నాయి కృష్ణుల్లో, కానీ ఉంటాయి అవన్నీ. అందుకే భగవంతుడికి సాధ్యం. విరుద్ధ గుణాలు కూడా ఆయనలో ఉండగలవు. ఆయన ఎవరిని ద్వేషించడు, అది నిజమే. నిజానికి అసురుల్ని, రాక్షసుల్ని కూడా ద్వేషమే ఉండదు. ఎందుకంటే రాక్షసులందరూ ఈ భౌతిక సంసారంలో ఒక భౌతిక దేహాన్ని తీసుకొని రాక్షసులు, కానీ వాళ్ళు నిజంగా ఆత్మస్థాయిలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అది ఆత్మ ఏది, ఏ జీ ఆత్మ కూడా రాక్షసుడు అనేది లేదు అసలు. అందరూ భగవంతుడికి సంబంధించిన తటస్థ శక్తి, భగవంతుడి యొక్క తటస్థ శక్తి. కానీ వాళ్ళు భగవంతుడికి వ్యతిరేకంగా ఉండాలని, దూరంగా ఉండాలని ఇక్కడికి వచ్చారు కాబట్టి అలా అయ్యారు. ఆ స్థితి వీళ్ళ యొక్క ఇది అంతా జ్ఞానం భగవంతుడికి ఉంది కాబట్టి ఆయన ఎవరిని ద్వేషించడు. మరి ప్రియుల అంటే అందరినీ ప్రేమించడు. మరి ఎందుకు ప్రేమిస్తున్నారు భక్తుల్ని? భక్తులు ఆయన్ని ప్రేమిస్తున్నారు కాబట్టి ఆయన్ని కూడా దానికి స్పందిస్తూ ఉన్నాడు. ఆ ప్రేమకి స్పందన ఏంటంటే మళ్ళీ ప్రేమిస్తూ ఉన్నాడు. ఒకవేళ జీవుడు ఆ భక్తుడే నేను నిన్ను ప్రేమించను, నాకు వద్దు అంటే సరే అలాగే నీ ఇష్టం, అలాగే దూరంగా ఉండు. కానీ భగవంతుడికి జీవులంటే ఇష్టమే. ఎందుకని? జీవులు ఇప్పుడు దుఃఖాన్ని అనుభవిస్తుంటాయి భౌతిక సంసారంలో, కాబట్టి వీళ్ళు ఎందుకు దుఃఖాన్ని అనుభవించాలనేదే కృష్ణుడు ఆలోచించేది తప్ప వీళ్ళని ఏదో ఇక్కడ ఉంచేయాలని కానీ వీళ్ళు రాక్షసుడు కాదు కృష్ణుడు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ కష్టపడుతుంటే ఏడుస్తుంటే ఆనందించేవాళ్ళు రాక్షసులు. రాక్షసుల లక్షణం అదే, ఇతరులు ఏడుస్తుంటే ఆ ఏడుపుని చూసి వాళ్ళు ఆనందిస్తారు. సర్వకాలీనమైన అస్తిత్వము, విశుద్ధ జ్ఞానము, పరమానందము ఆయన స్వరూపమునందు ఘనీభూతమై శోభాయమానమవుతున్నాయి. ఏంటది? అది అస్తిత్వం అంటే సర్వకాలీనమైన అస్తిత్వం, సత్, విశుద్ధ జ్ఞానం, చిత్ అంటే జ్ఞానం, పరమానందం, సచ్చిదానంద విగ్రహుడు, అవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఉన్నాయి భగవంతుడిలో. మరి అవి పూర్తి స్థాయిలో ఉన్నాయి, మరి జీవుల్లో కూడా ఉన్నాయి. ఎప్పుడు మనం ఆత్మస్థితిలో భగవంతుడితో సంబంధం, కృష్ణుడితో సంబంధం ఉన్నప్పుడు అవి అర్థమవుతాయి. కానీ ఇప్పుడు మనకేం అర్థమవుతున్నాయి? కాళ్ళు నొప్పి, ఏళ్ళు నొప్పి, నేను నల్లగా ఉన్నాను, పొట్టిగా ఉన్నాను, నేను ఇది, నేను అది అనేది ఒక దేహ భావన భ్రమలో మనం ఉన్నాం.
ఈ జగత్తునందు వ్యక్తమైన స్వాంశయే అతని సర్వవ్యాపకమైన పరమాత్మ. ఆయన యొక్క స్వాంశే ఈ జగత్తులో పరమాత్మలాగా వ్యాపించి ఉన్నాడు. అతడే ఈశ్వరుడు లేక విష్ణు భగవానునిగా తెలియబడును. అతనే పరమేశ్వరుడు, ఆయనే విష్ణు భగవానుడు. కనుక శ్రీకృష్ణుడే దేవాదేవుడని స్పష్టముగా నిరూపితమైనది. ఎందుకని వీటన్నిటి కూడా ప్రేమ అనేది అత్యున్నతమైనది. ఎందుకంటే ఈ ప్రపంచంలో కూడా చూడొచ్చు, అనేక సినిమాలు కానీ ఎక్కడైనా చెప్పుకున్నా ప్రేమికులు అంటే ఒక రకమైన ఆకర్షణ, దాన్ని చూడాలని, ఎలా జరుగుతుందో తెలుసుకోవాలని. కానీ అది నిజమైనది, నిజమైన ప్రేమ అనేది ఎక్కడ ఉందంటే కృష్ణుడి దగ్గర ఉంది. శ్రీకృష్ణుని దేహము అద్వితీయము మరియు విలక్షణమైనది. చాలా దివ్యమైనది, అద్వితీయమైనది. ఆ దేహం ఎలాంటిదంటే అనేక లీలలు చేస్తూ ఉంటుంది. ఈ మనోహరమైన దివ్యదేహము సర్వదా దివ్య ఇంద్రియములతోనూ అచింత్య గుణములతోనూ విలసిల్చును. ఆయన దేహం ఎలా ఉంటుందంటే అచింత్య గుణం అది దేహం. ఆ దేహాన్ని మనం ఊహించి, మనసుతో ఊహించి దేహం ఇలా ఉండొచ్చేమో, అలా వాసన వస్తుందేమో అని ఊహించడానికి కుదరదు. కేవలం మనం దేహాన్ని అనుభూతి చెందాలి, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో ఉండడం ద్వారా అనుభూతి చెందడం తప్ప మనం ఊహకు అందదు, చింతించడానికి వీల్లేదు. అది అచింత్య గుణం అంటే. అంతేకాక అవి సముచిత స్థానములలో ఆయన యొక్క అలౌకిక శక్తులను తగినట్లుగా అమరి ఉన్నవి. ఆయన యొక్క లౌకిక శక్తులు కాదు, దివ్యమైన శక్తికి తగ్గట్లుగా అనేక సముచితంగా ఆయన యొక్క అంగాలన్నీ కూడా ఉన్నాయి. ఈ దివ్య సుందర దేహమే శ్రీకృష్ణుడు, మరియు శ్రీకృష్ణుడే ఆ దివ్య సుందర దేహము. ఇలా ఎందుకు రాశారనిపిస్తుంది, కాదు. ఎందుకు రాశారంటే శ్రీకృష్ణుడు అతని దేహమునకు అభిన్నుడు, అందుకని రాశారు. ఆ దివ్య సుందర దేహమే కృష్ణుడు, కృష్ణుడే దివ్య సుందర దేహము. అంటే కృష్ణుడు అంటే దేహమే, దేహం అంటే కృష్ణుడు. ఏ దేహం? కృష్ణుడి దేహం. అంటే కృష్ణుడి దేహం దివ్యమైంది. అంటే కృష్ణుడికి, కృష్ణుడి దేహానికి, కృష్ణుడి నామానికి, కృష్ణుడి యొక్క లీలలకి తేడా అనేది లేదు. నామ రూప గుణ లీలలు అన్నీ కూడా ఆయనవి, అన్నీ దివ్యమైనవే అనేది ఇక్కడ చెప్తున్నారు. శ్రీకృష్ణుని తత్వము సచ్చిత్ ఆనందమయమైంది. ఆయన తత్వం సచ్చిదానంద విగ్రహం. ఆ తత్వమే దివ్య మనోహరమైన శ్రీ విగ్రహముగా రూపుదాల్చినది. ఆ తత్వమే ఈ దివ్య మనోహరమైన రూపంగా మనకు కనపడుతూ ఉంది. నిర్గుణ నిరాకార బ్రహ్మము అనున్నది ఆయన సచ్చిదానంద దేహపు తేజో కాంతి అందలి ఒక అంశము మాత్రమే. ఆయన యొక్క దేహం నుంచి వచ్చే కాంతి యొక్క అంశము, ఒక వెలుగు మాత్రమే ఈ యొక్క నిరాకార బ్రహ్మము. ఈ నిరాకార బ్రహ్మము నిష్క్రియము, నిశ్చలము, నిశ్చలంగా ఉంటుంది, కదలదు, జ్ఞానమయమైన సుఖమును ప్రదర్శించును. అందులో సుఖం కూడా ఉంది, కానీ ఎలాంటిది? ఎటువంటి క్రియ లేనటువంటిది. ఏది? బ్రహ్మం, నిరాకార బ్రహ్మం. అందులో క్రియలు అంటే పనులు ఏవి జరగవు, కేవలం అలా ఒక ఆత్మ అలా ఉంటుంది అంతే. ఇంకేం చేస్తే ఏం చేయదు, ఏం ఆలోచిస్తుంది, ఏం ఆలోచించదు, అలా ఉండిపోతుంది.
కానీ జీవుడికి అది సరిపోదు. అందుకని అక్కడ నుండి ఆ బ్రహ్మజ్యోతి నుండి మళ్ళీ పతనం అయిపోతాడు జీవుడు భౌతిక సంసారంలో. srikrishna ని దివ్య స్వరూపమే నిరాకార బ్రహ్మమునకు మరియు సర్వవ్యాపకుడైన పరమాత్మకును మూలం. కృష్ణుడే ఈ నిరాకార బ్రహ్మం జ్యోతికి మరియు పరమాత్మ ఏదైతే ప్రతి జీవిలో ప్రతి అణువులో కనబడుతుందో అది కూడా ఆయన యొక్క చిత్శక్తి ద్వారా, చిత్ అంటే జ్ఞానశక్తి ద్వారా వ్యాపకమై ఉన్నాడు. srikrishna ని దివ్య లీలలు అనంతములు, ఆయన యొక్క దివ్యలీలలు అనంతములు. ఇంకా అందులో మనకి భాగవతంలో కొన్నే ఉన్నాయి. ఉదాహరణకి మనకి విఠలుడు, పాండురంగ విఠల అని మనకి ఏదైతే పండరీపూర్లో ఉందో ఆ లీలలు మనకి ఎక్కడ రాయబడలేదు, కానీ అవి జరిగాయి. కృష్ణుడు అక్కడ ఉన్నాడు. ఇంకా అలాగా అనేక చోట్ల ఆయన లీలలు జరుగుతూ ఉంటాయి. అతడు దివ్య గోవులకు పాలకుడు, అంటే గోపాలుడు అంటారు అతన్ని. అందుకే ఇక్కడ గోపతి అని ఇచ్చారు. గోపాలకులకు ప్రభువు కాబట్టి గోపపతి. గోపీజన ప్రియుడు అంటే గోపికలు ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు, వీళ్ళందరూ గోపికలు, అమ్మాయిలే కాదు పెద్దవాళ్ళు కూడా గోపీపతి, గోపికలకు ప్రియుడు అంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా పెద్దవాళ్ళు అయితే కొడుకులాగా ప్రియుడు, అదే యవ్వనంలో ఉన్న వాళ్ళైతే తన యొక్క సఖుడులాగా ప్రియుడు. గోకులమునకు శాసకుడు గోకులపతి, దివ్య గోకుల వాసులకు ఆరాధకుడు గోలోకపతి. అట్టి దివ్య లీలామయ srikrishna ఉడే govinda. ఈ విధంగా లీలలతో ఉన్నటువంటి ఎవరైతే కృష్ణుడు ఆయనే govinda. బ్రహ్మాండమునకు అధీనములోనున్న మరియు అతీతమైన సమస్త కారణములకు అతడే కారణం. అన్ని కారణాలకు కూడా మూల కారణం ఆయనే. దివ్య కారణోదకమునందలి srikrishna ని స్వాంశాంశ అవతారపు దృష్టి వీక్షణము చే బ్రహ్మాండము సృష్టింపబడును. అంటే కారణోదక శాయి మెలికిస సాయి కాదు, వాడొక ఫకీరు. ఇక్కడ చెప్పేది భగవంతుడి పేరు కారణోదక శాయి. కాబట్టి ఆయన యొక్క దృష్టి ద్వారా, అంటే ఆయన యోగ నిద్రలో ఉంటాడట. యోగ నిద్రలో ఎప్పుడైతే అనుకుంటాడో అదే ఆయన దృష్టి. చెప్పాలంటే ఏమని, సృష్టి జరగాలి అని. అది ఎలా జరుగుతుంది ఆయన సృష్టి ఎలా అనుకొని నేను నిద్రిస్తున్నాడు, యోగ నిద్రలో ఎలా ఉన్నాడు, ఇదంతా జీవులకు కావాల్సిన కోరికలు తీరాలి అంటే వాళ్ళు భౌతిక కోరికలు ఉన్న వాళ్ళందరూ ఆయన గర్భంలో ఉంటారు. తర్వాత ఆ విశ్వాల్లోకి ప్రవేశించడం, ఏదైతే విశ్వం ఉంది కదా ఆ విశ్వంలో మళ్ళీ కారణోదక గర్భోదక జలంలో ఉన్న విష్ణువు గర్భంలోకి, అక్కడి నుండి మళ్ళీ బ్రహ్మ ద్వారా సృష్టి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆయన ద్వారా ఇవన్నీ ఆ కారణోదక జలంలో ఉన్నటువంటి కారణోదక విష్ణువు ఎవరైతే ఉన్నారో ఆయన నుండి ఈ బ్రహ్మాండం అన్నీ కూడా ఉద్భవించడం. ఆయన గాలి వదిలినప్పుడు బయటకు వస్తాయట, ఆయన గాలి లోనకు పీల్చినప్పుడు నిద్రిస్తూ ఉన్నప్పుడు సృష్టి అంతా నాశనం అయిపోయి రుద్రుల ద్వారా మొత్తం అంతా కూడా ప్రళయం వచ్చేసి మళ్ళీ ఆయన లోపలికి వెళ్ళిపోతుంది. సూర్యుని నుండి కిరణములు ప్రసరింపబడినట్లుగా అతని తటస్థ శక్తి నుండి జీవాత్మలందరూ ప్రకటమగును. అయితే ఇక్కడ ఏమనుకుంటున్నారు కాబట్టి చాలామంది ఇది చదివిన కొంతమంది తటస్థశక్తి అంటే తటస్థశక్తి కారణోదకశాయి విష్ణువు లోపల ఉంది కాబట్టి జీవులు కారణోదకశాయి విష్ణువు గర్భంలో ఉన్నారు కాబట్టి మన యొక్క మూలం అక్కడే, కాబట్టి మనం ఎప్పుడు కూడా గోలోకంలో లేము లేదా వైకుంఠ లోకాలే మనకు తెలియదు అనుకుంటున్నారు. కానీ దీని గురించిన ప్రస్తావన ఏ ఆచార్యులు చేయలేదు. కాబట్టి మనకు prabhupada చెప్తున్నారు ఎక్కడి నుంచి మనం భగవంతుడి నుంచే వచ్చాం. ఒకవేళ ఎవరైనా కారణోదకశాయి విష్ణు గర్భంలో ఉన్నాం అనుకున్నా కూడా, తటశక్తిలో అనుకున్నా కూడా మనమైతే వైకుంఠం వెళ్ళాలి. ఒకవేళ అక్కడి నుంచే వచ్చాం అనుకుందాం, అయితే ఏంటి ఇప్పుడు అది తెలిసినంత మాత్రాన మనం ఇప్పుడు కామక్రోధాల నుంచి బయటపడాల్సిందే. అది తెలిసినంత మాత్రాన్ని వెంటనే మనకి గోలోకానికి ఎవరు తీసుకెళ్లరు. కాబట్టి దాని గురించి ఎక్కువగా చర్చిస్తున్నారు, కొంతమంది చర్చిస్తుంటారు, మనం ఇప్పుడు వైకుంఠం నుంచి పడిపోలేదు కాబట్టి ఎలా వచ్చాము, అక్కడికి వెళ్తే ఎందుకు రాము మళ్ళీ. prabhupada తో కూడా ఈ వాదన జరిగింది. prabhupada వెళ్తే రామన్నారు కదా, మళ్ళీ మనం ఎలా వచ్చాం, మళ్ళీ వెళ్తే మళ్ళీ రావచ్చు కదా అంటే prabhupada అంటారు సరే వస్తే రావచ్చు కాబట్టి మళ్ళీ వస్తాం, మళ్ళీ పతనం అవుతాం, మళ్ళీ భక్తి చేసి వెళ్ళాలి అంతే, రాము కానీ వాదిస్తున్నావు కాబట్టి ఇక్కడ వచ్చేస్తావు అంతే. కాబట్టి దాని గురించి ఆలోచించడం అనేది సమయం వృధా, ఎక్కడి నుంచి వచ్చామనేది. ఇది ఎలాంటిదంటే బావిలో పడ్డాక ఎవడరా నన్ను దోసిందని లోపల ఉండి అడగడం లాంటిది. బావి నుంచి బయటికి పడడం గురించి ఆలోచించి అప్పుడు ఎవరు దోశారో ఆలోచించవచ్చు, అంతేగాని బావిలో పడి ఎవడరా నన్ను లోపలికి దోసిందని అరుస్తూ ఉండటం వలన నిజంగా ఎవరో అని చెప్పినా కూడా నీకు ఉపయోగం లేదు, నువ్వు బయటికి రావాల్సిందే ఇప్పుడు. కాబట్టి సూర్యుడి నుండి కిరణములు ప్రసరించినట్లుగా అతని తటస్థ శక్తి నుండి జీవాత్మలందరినూ ప్రకటమగును. ఈ సంహిత కృష్ణతత్వమును వివరించును కనుక ప్రారంభమున ఆయన దివ్యనామోచ్చారణముతో మంగళాచరణము కావించబడింది. ఆయన దివ్యనామం ఏంటి? అది ఈశ్వర పరమ కృష్ణ. ఆయన యొక్క నామంతో మంగళాచరణం లాంటిది అనమాట ఈ శ్లోకం ఈ బ్రహ్మ సంహితకి, అంటే మనకు అందుబాటులో ఉన్నదానికి. అందుకని అక్కడ మంగళాచరణంగా దాన్ని చెప్పడం జరిగింది. ఇది మొదటి శ్లోకం అయిపోయింది. harekrishna. ఎవరికైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే అడగచ్చు. శ్రీ బ్రహ్మ సంహిత కీ జై. భక్తిసిద్ధాంత సరస్వతి గోస్వామి maharaj prabhupada కీ జై.